శ్రీ మాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో, అదే పరిహారంతో కూడిన మీ సమస్య తీరే పరిష్కారాన్ని చూపించబోతున్నానండి. ఈ పరిహారాన్ని మీరు రేపు అమావాస్య ముందు రోజైనటువంటి రేపు మంగళవారం రోజున చేయటం చాలా మంచిదనమాట. అందులోనూ ఫస్ట్ తారీఖున ఇలాంటి పరిహారం చేసుకోవటం వలన ఆ నెలంతా మనకి ధనధాన్యాలకి లోటు ఉండదనమాట. ధనలక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరి ఉండేటువంటి అద్భుతమైనటువంటి పరిహారం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోకుండా రెండు లవంగాలతో ఈ పరిహారాన్ని అయితే చేయండి. మీ ఇంట్లో సిరి సంపదలకి నెల కొలవు కొదవు లేకుండా ఉంటుంది. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో చెప్పుకుందామండి. ముందుగా వీడియో చూసే ముందు మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి, ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎప్పుడూ కూడాను మనకి నెలలో ఫస్ట్ తారీఖు రోజున రెండు లవంగాలతో ఈ విధంగా చేసుకోవటం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. సుఖశాంతులు నెలకొంటాయి. అందరికీ కూడా ధనలక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరేలాగా చక్కని పరిష్కారం. ఈ ఒక్క నెలలో కాదండి, ఎప్పుడూ కూడా ప్రతి నెలలో మొదటి తారీఖు రోజున ఈ విధంగా చేసుకోండి. అందులోనూ మనకి ఫస్ట్ తారీఖు మంగళవారం రావటం ఇంకా అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. అలాగే ముందు తర్వాత రోజున అమావాస్య, అమావాస్య అయినా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అలాంటి ఇష్టమైన రోజుల్లో మనం ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవటం అనేది ఇంకా చక్కని ఫలితాలు అనేది ఇస్తుందనమాట. దానికోసం చేయవలసిందల్లా కూడా రెండే రెండు లవంగాలండి. లవంగం మొగ్గలు అనేవి చక్కగా ఉండి మొగ్గ బాగుండాలండి, తునిగిపోయి విరిగిపోయినవి కాకుండా రెండే రెండు లవంగం మొగ్గలనైతే తీసుకొని ఈ పరిహారాన్ని చేయండి. ఎప్పుడు చేయాలి అంటే కనుక వీటిని మీరు ఉదయం పూట నిద్ర లేవగానే చక్కగా ముందు స్నానం చేయాలండి. ఫస్ట్ తారీఖు రోజున ఉదయం నిద్ర లేవగానే చక్కగా స్నానం చేసి రెండు లవంగం మొగ్గలనైతే చేతితో తీసుకోండి. ఇది మీ పూజా గదిలో నుంచొని చే కూర్చొని చేసుకోవాలన్నమాట. అయితే పూజ అంటే దీపం వెలిగించుకోవాలి అనుకున్న వాళ్ళు వెలిగించండి, లేదమ్మా చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం రెండు లవంగాలను చేతితో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, మీ కష్టాలు అనేవి తొలగిపోవాలి, లక్ష్మీదేవి కొలువై ఉండాలి, లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉండేలాగా దీవించు తల్లి అని ఆ అమ్మవారిని వేడుకుంటూ నమస్కరించుకోవాలన్నమాట.
ఇలా నమస్కరించుకునేటప్పుడు అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రమైనటువంటి శ్రీం శ్రీం అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఈ రెండు లవంగాలని చేతితో పట్టుకొని ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అలా నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించిన తరువాత ఆ లవంగం మొగ్గలని దేవుని సన్నిధిలో ఉంచండి. అలా ఒక పావుగంట కానీ అర్ధగంట కానీ అలా ఉంచిన తరువాత ఆ లవంగ అంటే మీరు పూజ చేసుకునే వాళ్ళైతే దీపం వెలిగించుకోండి, లేదంటే ఆ లవంగం మొగ్గలు రెండింటినీ తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో అవ్వచ్చు, ఆడవాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో అయినా లేదా ధనం నిల్వ చేసుకునే మీ దగ్గర ఎక్కడైనా సరే మీరు ఆ రెండు లవంగం మొగ్గల్ని పెట్టుకోవాలన్నమాట. ఇలా నెల మొత్తం ఉంచుకోవాలండి. నెలలో మొదటి తారీఖున పెట్టి ముప్పై ఒకటో తారీఖున తీసివేస్తాము, మళ్ళీ ఫస్ట్ తారీఖున, ఇలా ప్రతి నెల అనేది చేసుకోవటం చాలా మంచి విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కూడాను. చూ విన్నారు కదండి, లవంగం మొగ్గలతోటైతే ఇలాంటి చిన్న పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండవ పరిహారం ఏమిటంటే కనుక మనకి అమావాస్య రోజున దీపాన్ని పెట్టుకుంటే ఇంకా విశేషమైన ఫలితం అనేది కలుగుతుందండి. మనకి ఆ రేపు రెండవ తారీఖున అమావాస్య తిథి ఉంది కాబట్టి ఆ అమావాస్య రోజున ఈ ఒక్క వస్తువుని మీ దీపంలో వేసి వెలిగించారు అంటే మీ ఇంట సుఖ సంతోషాలు నెలకొంటాయి, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఉదయాన్నే కాకుండా సాయంత్రం వేళ ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఎప్పుడైనా సరే మనం ఆ రోజున రెండవ తారీఖు రోజున పూజా మందిరంలో లేదా బయట తులసి కోట దగ్గరైనా దీపారాధన చేసుకోవటం అనేది చాలా శ్రేయస్కరం అండి. అయితే మీరు పూజా మందిరంలో దీపారాధన చేసుకున్నప్పుడు ఇలా లవంగం మొగ్గలు అనేవి వేయటం వలన మన ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, మన ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం అనేది మొత్తం పోతుందన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ లవంగాలను ఈ విధంగా అమావాస్య రోజున వినియోగించటం వలన మనకి ఇంకా ఇంకా మేలు అనేది జరుగుతుందన్నమాట. చాలామందికి తెలుసో లేదో కానీ లవంగాలు అనేవి సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. కాబట్టి ఇలాంటి వాటిని మనం వినియోగించటం వలన అది కూడా అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అమ్మవారికి కోసం ఇలా ఉపయోగించుకోవటం అనేది ఇంకా మంచి విశేషం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసినప్పుడు ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. మరొక పరిహారం ఏమిటంటే కనుక ఆ రోజున ఏం చేస్తారు అంటే మీ ఇంట్లోకి చెడు దృష్టి రాకుండా ఉండటం కోసం ఒక ప్రమిద లాంటిది కానీ మట్టి మూకుడు ఏదైనా ఒక మట్టి పాత్ర చిన్నది తీసుకొని దాని నిండా ఉప్పు పోయండి. ఉప్పు పోసి నిమ్మకాయను రెండు బద్దలుగా కోయండి. రెండు బద్దల్లో ఒకదానికి పసుపుని ఒకదానికి కుంకుమని అద్దండి. ఆ తరువాత రెండు మట్టి పాత్రల్లో ఉప్పు పోసాం కదా, చిటికెడు పసుపు కుంకుమ వేసి వాటిపైన ఈ నిమ్మ బద్దలు అనేవి పెట్టవలసి ఉంటుందన్నమాట. అలా పెట్టిన వాటిని మీ సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం దగ్గర రెండు వైపులా అటు అటుపక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి ఉంచాలి. అలా ఉంచటం వలన మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఇలా అమావాస్య రోజున పెట్టుకోవటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం అనేది తొలగిపోతుందన్నమాట. ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే ఇంటి గుమ్మంలోనే చక్కని పసుపు కుంకుమలు, అమ్మవారికి ఇష్టమైన అమ్మవారి స్వరూపమైన రాళ్ళ ఉప్పు, వీటన్నిటినీ మనం ఉంచటం వలన ఆ తల్లి మన ఇంటిలోకి తొందరగా ఆకర్షించబడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి రేపటి రోజున రెండవ తారీఖు అమావాస్య రోజున చేసుకోవటం అనేది ఇంకా విశేషవంతమైన పరిహారాలని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిలో ఏది కూడా మిస్ అవ్వకుండా ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో సుఖ సంతోషాలకి ఆయురారోగ్యాలకి అన్నిటికీ లోటు లేకుండా ఉంటుంది. ఇలా కాకుండా మరొకటి ఏమిటంటే కనుక మీకు దొరికినట్లయితే కలబంద కొమ్మ అంటే చెట్టు అనేది ఉంటుందండి. ఆ కల ఆ కలబంద చెట్టును కూడా తెచ్చి కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టిన తరువాత మీ సింహద్వారానికి ఎదురుగా పైన వేలాడకట్టండి. ఇంట్లోకి బయటికి మీరు వెళ్ళినప్పుడు మీ వెంట మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. స్వస్తి.